Hello friends, today recipe Christmas special kesari. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. క్రిస్మస్కి ఈ కేసరి చేసుకున్నారనుకో, మీ ఇంటికి వచ్చిండే వాళ్ళు కూడా మీతో చాలా పొగుడుతారు, అలా ఉంటుంది కేసరి. నా స్టైల్లో చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యము, రెసిపీలోకి వెళ్దాము. రవ్వ కేసరి చేయడానికి మొదట ముంబై రవ్వ, అదే బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకోవాలి. అదే కప్పుతోనే షుగర్ ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ నేను ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదాము తీసుకుంటున్నాను. మీకు నచ్చినవి మీరు ఒకవేళ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రవ్వ కేసరికి కావలసినటువంటి నెయ్యి నెయ్యి తీసుకోవాలి. కేసరికి మంచి ఫ్లేవర్నిచ్చేది ఇలాచీ పౌడరు, అదే యాలకుల పొడి కొద్దిగా తీసుకోవాలి. ఇలా పొడి చేసుకొని పెట్టుకోవాలి, మనకు చేయడానికి ఈజీ అవుతుంది. ఇంకెందుకు, రెసిపీలోకి వెళ్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా ఇలా కరగాలి. నెయ్యి కరిగిన తర్వాత మొదట ఎప్పుడన్నా కూడా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసి ఇలా కొద్దిసేపు మనము ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు మనము మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ ఉండకూడదు. ఇలా జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం అంతా ఒక కప్పులోకి తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత అదే కడాయిలోనే గీ ఉంటుంది కదా, దాంట్లో మనము రవ్వను కొద్దిసేపు ఇలా ఒక ఫైవ్ మినిట్స్ లో ఫ్లేమ్లో కొద్దిసేపు మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది. కొంచెం గోల్డెన్ కలర్లో వస్తుంది. మనకు మంచి ఫ్లేవర్ కూడా తెలుస్తుంది ఈ నెయ్యిలో రవ్వ వేయించడం వల్ల. ఇలా మంచి ఫ్లేవర్ వచ్చినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రవ్వ చల్లారి పెట్టుకోవాలి. అలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు రవ్వకి నేను నాలుగు కప్పులు నీళ్ళు పోసుకుంటున్నాను. ఒక కప్పుకి నాలుగు కప్పులు నీళ్ళు పోసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. అంటే అనుకుగా వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుంది. నాలుగు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. నాలుగు కప్పుల తర్వాత మనం ఇలా లిడ్ పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా మనకు ఎసురంతా తెల్లుతుంది.
ఇప్పుడు చూడండి, ఎసురు తెరులుతుంది కదా. ఇప్పుడు ఎసురు తెరులుతున్నప్పుడు మనము రవ్వనంతా మొత్తం వేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత మనము ఇలా అంతా కలుపుకోవాలి. రవ్వనంతా ఇలా కలుపుకున్నాం కదా, ఇది మళ్ళీ మనము కొద్దిసేపు అంటే కనీసము ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. రవ్వ మొత్తం అంతా ఉడకాలి. రవ్వ ఉడికిన తర్వాతనే మనము షుగర్ యాడ్ చేసుకోవాలి. ముందుగానే ఎప్పుడు యాడ్ చేసుకోకూడదు. ఇది కేసరి చేసేటప్పుడు మనము స్టవ్ దగ్గరే ఉండి ఇలా తిప్పుతూనే ఉండాలి. మనం కొద్దిసేపు మర్చిన మర్చిపోయినామనుకోండి అడుగు అంటుతుంది, గడ్డలుగా కూడా కడుతుంది. ఇలా రవ్వ ఉడుకుతున్నప్పుడు మనము కొంచెము కేర్ఫుల్గానే ఉండాలి. రవ్వ ఎగురుతూ ఉంటుంది, డ్యాన్స్ చేస్తూ ఉంటుంది కాబట్టి మనం కొంచెము కేర్ఫుల్గా ఉండాలి. చూడండి, రవ్వ కొద్దిగా ఉడికింది కదా. ఇప్పుడు నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. నేను ఒక కప్పుకి ఒక కప్పే షుగర్ యాడ్ చేస్తున్నాను. తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే గాన ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఓటంకాల్ వేసుకోవచ్చు. షుగర్ అంతా వేసిన తర్వాత మళ్ళీ మనం ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఫుడ్ కలర్కి నేను గ్రీన్ కలర్ వేసుకుంటానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇలా కలర్ వేసిన తర్వాత ఒకసారి అంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు దాకా నెయ్యి వేస్తాను. నెయ్యి వేసి కొద్దిసేపు తిప్పుకుందాం. రవ్వ కేసరికి నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొద్దిగా వేసుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి అంతా వేసి కలుపుకున్న తర్వాత ఇంకా టేస్ట్ని ఎక్కువ ఇచ్చేది ఏదండి స్వీట్లకి, ఏల ఏలక్కి పౌడర్, అదే ఇలాచి పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు నేతిలో వేయించుకున్నటువంటి జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకోవాలి. బాదం పలుకులు, అంతే అండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ యొక్క ఫైవ్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది మనకు కేసరి. అబ్బా, టేస్ట్ చాలా సూపర్గా వచ్చిందండి రవ్వ కేసరి. క్రిస్మస్ స్పెషల్ రవ్వ కేసరి నోట్లో పెట్టుకుంటేనే వెన్నెలా కరిగిపోతుంది. నేను చెప్పే విధానంలో మీరు కూడా చేశారంటే ఈసారి క్రిస్మస్కి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. ఆ విధంగా ఉంటుంది కేసరి. నా స్టైల్లో చేశానండి, మీరు కూడా ఇదే విధంగా చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.